Nijam Gelavaali పేరుతో నారా భువనేశ్వరి రేపటి నుంచి మూడు రోజుల పాటు యాత్రను చేపట్టనున్నారు. చంద్రబాబు అరెస్టు నేపథ్యంలో చనిపోయిన టీడీపీ కార్యకర్తలు, అభిమానుల కుటుంబాలను ఆమె పరామర్శించనున్నారు. ప్రతి వారం మూడు రోజుల పాటు ఆమె ఇంటింటికి వెళ్లి బాధితులను పరామర్శిస్తారు. రేపు చంద్రగిరిలో యాత్ర ప్రారంభం కానుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి విశ్లేషించడానికి మనతో పాటు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు డూండి రాకేష్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు చేపట్టబోయే యాత్ర గురించి, అంటే Nijam Gelavaali పేరుతో కూడా నారా భువనేశ్వరి గారు రేపటి నుంచి మూడు రోజుల పాటు యాత్రను కూడా చేపట్టనున్నట్లుగా తెలుస్తోంది. సో మొత్తానికి దీని గురించి చెప్పండి సార్ మీరు.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మా అధినాయకుడు అరెస్టు తదనంతరం ఆ బాధాకరమైన సంఘటన వినలేక టీవీల్లో కానీ పేపర్లలో కానీ చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పడుతున్న ఇబ్బంది ప్రభుత్వం ఇబ్బంది పెడుతున్న ధోరణి ప్రజలు చూసి తట్టుకోలేక చాలా మంది కూడా గుండె ఆగటం జరిగింది, వారి ప్రాణాలు వదిలేయటం జరిగింది. వారికి సంఘీభావంగా వారిని పరామర్శించాల్సిన బాధ్యత మా పార్టీకి ఎంతైనా ఉంది. కాబట్టి రేపటి నుంచి భువనేశ్వరి గారు ఆ కుటుంబాలని అన్నింటినీ కూడా వారానికి మూడు రోజులు చొప్పున ఆ కుటుంబాలందరినీ కూడా స్వయంగా పరామర్శించి ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలబడతామని హామీ ఇవ్వటం జరగబోతా ఉంది. ఏదైతే మా అధినాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారో దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పార్టీ తరపు నుంచి ఎన్నో రకాలుగా పార్టీ గైడ్ లైన్స్ ప్రకారం అందరం పనిచేస్తా ఉన్నాం. కానీ దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా సమన్వయం పాటించాలని ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పారు. కానీ ఆరోగ్యరీత్యా తట్టుకోలేని వారు, బాధని తట్టుకోలేని వారు, చంద్రబాబు నాయుడు గారు అరెస్టుని జీర్ణించుకోలేని వారు ఇంకెన్నాళ్ళు బాబు గారిని ఇలా ఇబ్బంది పెడతారు? కోర్టుల్లో జరుగుతున్న జాప్యాలు ఏవైతే లాయర్లు ఏ విధంగా యాక్షన్ చేస్తున్నారో అదే లాయర్లు ఏ విధంగా ఏఏజీ కానివ్వండి, సిఐడి చీఫ్ కానివ్వండి, ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు ఎలా మాట్లాడుతున్నారో ఇవన్నీ కూడా జీర్ణించుకోలేని కొంతమంది చంద్రబాబు నాయుడు గారి అభిమానులు వారి ప్రాణం వెళ్ళడం జరిగింది. వారికి అండగా ఉండాల్సిన బాధ్యత మా పార్టీకి ఉంది. కాబట్టి ఎప్పుడు బయటికి రాని భువనేశ్వర్ గారు ఇవాళ తిరుమలలో దర్శనం చేసుకొని Naravaripalli వెళ్ళి Naravaripalli లో అక్కడ గ్రామ దేవతకి దండం పెట్టుకొని ఏదైతే ఈ కార్యక్రమం ఉందో రేపటి కూడా మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని కొనసాగించి మరొక రెండు నాలుగు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ మూడు రోజుల్లో మళ్ళీ కూడా వేరే జిల్లాలో ఎక్కడైతే ఇలా ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరుగుతూ ఉంది.
ఓకే, అలాగే అంటే భువనేశ్వరి గారితో పాటు ఇంకెవరైనా టీడీపీ నేతలు ఎవరైనా పాల్గొనే అవకాశం ఉందా?
అంటే దీనికి అందరం ఉంటామండి, మేమందరం కూడా భువనేశ్వరి మేడం గారితోనే ఉంటాం రేపటి నుంచి. అలాగే లోకల్ నాయకత్వం మేడం ఏ ఊరు వెళ్ళినా ఏ జిల్లాలో అడుగుపెట్టినా కూడా లోకల్ నాయకులు, అలాగే మహిళా మనులు, మహిళా నాయకురాలు ఎవరున్నారో వారందరూ కూడా పెద్ద ఎత్తున మేడం గారితో ఉంటారు. మేడం గారి కార్యక్రమాలు ప్రతిరోజు కూడా మహిళలతో మేడం గారు మాట్లాడటం జరుగుతుంది. మహిళా మీటింగులు జరగబోతా ఉన్నాయి, వారితో ఇంటరాక్షన్స్ ఉంటాయి మహిళలతోటి. ఏదైతే మేడం గారిని కలవాలని పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా బయటకు వస్తున్నారో వారందరితో కూడా ప్రత్యేకమైన సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేడం గారిని ఎవరైతే కలవడానికి వచ్చారో ఆ మీటింగ్ లో కూడా మేడం మాట్లాడటం జరుగుతుంది. అలాగే బాధిత కుటుంబాలను కూడా పరామర్శించడం జరుగుతుంది. పార్టీ నాయకులు అంతా కూడా ఏదైతే జిల్లా వెళ్తామో ఆ జిల్లాలో ఉన్న కార్యవర్గము, రాష్ట్ర మహిళా నాయకులందరూ కూడా మేడం గారు భువనేశ్వర్ గారితోనే ఉంటాం మేమంతా.
సార్, అలాగే ఇప్పుడే చెప్పారు నారా భువనేశ్వరి గారు తిరుమలలో దర్శనం చేసుకున్న అనంతరం నారావారి పెళ్లికి వెళ్తుందని చెప్పారు. అయితే తిరుమలలో నారా భువనేశ్వరి గారిని కలవడానికి వచ్చిన పార్టీ నేతలను కూడా కార్యకర్తలను ఆలయం వద్ద నుండి పోలీసులు తరిమేసినట్టుగా చెప్తున్నారు. మరి దీనిపైన అప్డేట్స్ ఏంటి?
మీకు ఇప్పుడు మనం ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా చూస్తే హిందూ ధర్మం అంటే చులకనైపోయిందండి. నేనేదో వేరే ఉద్దేశం చెప్తున్నానని కాదు, హిందూ ధర్మం అంటే లెక్కలేనితనం అయిపోయింది ప్రభుత్వానికి. ఏ రోజు కూడా ఏ రోజు కూడా హిందువుల మనోభావాల్ని కాపాడే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళలేదు.
కేవలం ధార్మిక సంస్థలన్నా పెద్ద పెద్ద గుళ్ళన్నా కూడా ఏదో వాళ్ళ జేబు సంస్థల్లాగా వాళ్ళకి కావాల్సినట్టు వినియోగించుకునేలాగా వాడుతున్నారు తప్ప ఏ రోజు కూడా హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ముందుకెళ్ళలేదు. మేము అనేక సార్లు సమయం సింహాచలం చందనం ఉత్సవాల్లో కానివ్వండి, అదేవిధంగా విజయనగరంలో రాముల వారి తలకాయ తీసేయటం కానివ్వండి, నిన్న జరిగిన దుర్గగుళ్ళో ఉత్సవాలు చూసుకున్నట్టయితే బహిరంగంగా మాజీ మంత్రి ప్రస్తుత మంత్రి కొట్టుకున్న పరిస్థితి చూస్తా ఉన్నాం తెప్పోత్సవం కోసం. బహిరంగంగా ఎక్కడ ఫెసిలిటీస్ అనేవి సరిగ్గా లేవు. అదే తిరుమలలో చూస్తే తిరుమలలో భువనేశ్వరి గారు మాజీ ముఖ్యమంత్రి భార్యగా మీటింగ్ సిట్టింగ్ ఎమ్మెల్సీలు ముగ్గురు ఎమ్మెల్సీలతో పక్కన ఇక్కడ ప్రోటోకాల్ దర్శనానికి మేడం గారు ఒక ఇరవై మంది లిమిటెడ్ మెంబర్స్ దర్శనానికి వెళ్తే తొందర తొందరగా తొందర తొందరగా లాగిచ్చేయటం, సరైన పద్ధతిలో ఆశీర్వచనం కూడా చేయకపోవటం, బయటకు వస్తే మీడియా వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ కానీ ఆమెను కలవటానికి వాళ్ళ కొండ మీదకి భువనేశ్వరి గారు వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు భార్య వస్తుంది, ఒక్కతే ఫస్ట్ టైం రావటం అని జనాలు కానీ తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ కానీ కలవటానికి వెళ్తే మీడియా వాళ్ళని కూడా విజువల్ సరిగ్గా తీనీయకుండా తోసేయటం ఈ రోజు కొండ మీద చూసాం.
అదే గతంలో సార్
ఎంత దారుణం అంటే వాళ్ళ నాయకులైతే రెడ్ కార్పెట్, మేమైతే రకరకాల సెక్షన్లు దూరం జరపటాలు, తోసేయటాలు, కొట్టటాలు, ఈ విధంగా ఉంది ఈరోజు రాష్ట్రంలో పరిపాలన.
అదే ఈ గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీసులు ఇలా ఆంక్షలు విధించడానికి గల కారణాలు అంటే ప్రత్యేకంగా అక్కడ కూడా ఏమైనా భేటీలు మీటింగ్లు పెట్టుకొని చర్చిస్తారనా ఉద్దేశం?
ఒక్కటేనండి, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఈ రోజు లోకేష్ గారన్నా చంద్రబాబు నాయుడు గారన్నా ఫోబియా ఉంది. ఇప్పుడు కొత్తగా భువనేశ్వర్ గారు బయటకు వస్తున్నారంటే వణికిపోతున్నాడు మనోడు, మామూలుగా వనకట్లా. ఎక్కడ రాటు రాటో డీజీపీ గారి ఆఫీస్లో మేము లెటర్ ఇచ్చాం, మా యాత్ర ఉంది రక్షణ కల్పించండి అని. నెక్స్ట్ డీజీపీ ప్రెస్ మీట్ పెడతాడు, ఎక్కడ పర్మిషన్ లేవని. మీరు చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు అరెస్టు ముందు వెనక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటారు, థర్టీ యాక్ట్ అంటారు, జీవో వన్ తీసుకొచ్చి ఎక్కడికక్కడ మీటింగులు క్యాన్సిల్ చేయాలని చూస్తారు, యువగళం పాదయాత్ర కట్టుబడాలని చూస్తారు. భువనేశ్వర్ గారు బయటకు వస్తే జనం కలుస్తారండి, దానికి ఎందుకు వాళ్ళకి అంత బాధ? ఏదో గతంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, వాళ్ళ భార్య వీళ్ళందరూ బయట తిరిగిన వాళ్ళు కాదా? ఇదేమన్నా ఆంధ్రప్రదేశ్ కాదా? ఏమైనా బయటకు కావాలంటే పాస్పోర్ట్లు వీసాలు తీసుకొని రావాలా? బయటికి రావాలంటే ఏం జరుగుతూ ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో థర్టీ యాక్ట్లు పెట్టి విపరీతంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి మిగిలిన వాళ్ళు చేస్తే ఎందుకు ఆ మాట అనట్లా? సురక్ష పేరు మీద వైసీపీ నాయకులు తిరగట్లా? గడప గడపకి పేరు మీద వైసీపీ నాయకులు వెళ్ళట్లా? ఎందుకు వాళ్ళు ఎవరికి లేని ఆంక్షలు ఒక తెలుగుదేశం పార్టీ వారికే ఎందుకు ఈ ఆంక్షలు? One forty four section, thirty act ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే వర్తిస్తాయా? చివరికి దిష్టి బొమ్మ తగలబెడుతున్నా పోలీసులు లాక్కొని పారిపోతున్న దుస్థితి ఈరోజు చూస్తున్నామంటే ఇంకేం చెప్పాలి? వాళ్ళ భయం ఎక్కడన్నా ఉందా అండి? పోలీసులు మార్కెట్లో అడ్డు పెడతారు, పోలీసులు ఏదో తప్పు చేస్తే నోటీస్ ఇస్తారు, ఇన్ కేసు అరెస్ట్ చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? నిర్బంధిస్తున్నారు, హౌస్ అరెస్టులు, ఇళ్ళకి తాడు కట్టాలు, మనిషి ఆ రూట్లో వెళ్తుంటే బొళ్ళు అడ్డు పెట్టాలు, లేకపోతే చేతిలో ఏదైనా ఉంటే దిష్టి బొమ్మ లాక్కొని వెళ్తారు. ఏందండి ఇవన్నీ?
పోలీసులు దిగజారి ప్రవర్తిస్తున్నారు. పోలీసులు వాళ్ళ హద్దులు వాళ్ళు తెలుసుకోవాలి.
రైట్
ఈ రోజు ప్రజలకు అండగా నిలబడాలి తప్ప ఒక పార్టీకి అనుగుణంగా పోలీసులు పనిచేయడం మంచి పద్ధతి కాదు. దీన్ని తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా హర్షిస్తుందని చెప్తున్నానండి.
రైట్ రైట్ ధన్యవాదాలండి.